మాత్రమే sir. Sir good evening sir. Sir good evening sir. Okay sir. Sir చెప్పండి సార్.
చూసుకో చూసుకో సరే.
ఆ, సార్ అది చూసుకోండి సార్. ఇప్పుడు మీరు మీరు చెప్పండి సార్, వినిపిస్తుంది.
ఇప్పుడు ఆ ఎమ్మెల్యే డాక్టర్ వంశీ కృష్ణ గారి కోరిక మేరకు ఆ డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మీద ఆ సబ్మర్జ్ అయ్యే తండల విషయంలో కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇన్ని రోజులు జియో ఇష్యూ కాలేదు. ఇప్పుడు కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్ ఇచ్చి ఇష్యూ చేస్తూ ఈ రోజే జియో ఇష్యూ చేసినాము.
సార్ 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 ఆ, సార్ జీవో ఇష్యూ చేసి సార్ చెప్తున్నా సార్, చెప్పండి సార్.
ఆ ఆ తండల ముంపు విషయంలో are and are కోసము జియో ఇష్యూ చేసి జియో కాపీ ఎమ్మెల్యే గారికి పంపించాను.
Sir
అలా ప్రెస్కి ఇచ్చేసి వంశీ.
ఓ- ఓ- ఓకే సార్, ఇప్పుడు ఇచ్చేస్తాను sir. Thank you sir, thank you very much.
Thank you.
G O ఇచ్చిండు, R and R package G O వచ్చింది. ఎనిమిది రోజుల్లో మీకు స్టార్ట్ అయిపోతాయి. ఓకేనా? ఇవాళ సీఎం గారి దృష్టికి మనల్ని కూడా కల్పించినాం. అందరం ఏం ఇబ్బంది లేదు.
ఇదంతా మీరు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఈ చొరవ తీసుకు.